శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి karkataka rasi. karkataka rasi వారికి సంబంధించి జూన్ మధ్యలో నుండి ప్రారంభమయ్యేటువంటి కుజుడు మరియు కేతుగ్రహ కలయిక వలన, అంటే ఈ రాశి వారికి ద్వితీయ స్థానంలోనే ఈ యొక్క గ్రహ సంచారం ఉండడం వలన ద్వితీయ స్థానం ఏదైతే ఉందో సంపద, అలాగే మీ యొక్క ఆర్థిక పరిస్థితి, కూడబెట్టినటువంటి సేవింగ్స్కి సంబంధించి చిట్టీలు, ఇలాంటికి సంబంధించినటువంటి విషయాలని సూచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు వీలైనంత వరకు కూడా ఏవైనా సరే సేవింగ్స్ వస్తే ప్రాపర్ దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. వీరికి వీలైనంత వరకు కూడా భూ అనుకూల శక్తులు ఉన్నాయి. మీ గోచార రీత్యా మీ జాతకంలో గనక కుజుడు నీచంలో ఉన్నా లేదా గురువు నీచంలో ఉన్నా మీరు తీసుకునేటువంటి భూ సంబంధిత నిర్ణయాలు అనుకూలంగా ఉండవు. కాబట్టి జాతకం చూయించుకొని, నా దగ్గరే చూయించుకోమని చెప్పను, మీరు ఎక్కడన్నా చూయించుకోండి. మీకు గురువు బాగుందా కుజుడు బాగుందా తెలుసుకొని మీరు భూమి మీద ఇన్వెస్ట్ చేయండి, బంగారం మీద ఇన్వెస్ట్ చేయండి, లేదు షేర్స్లో ఇన్వెస్ట్ చేయండి. షేర్స్లో మటుకు ఎట్టి పరిస్థితుల్లో లాంగ్ టర్మ్గా ఉండేటువంటి వాటిలో చేయండి తప్ప షార్ట్ టర్మ్స్లో చేయకండి. నమ్మకం లేనటువంటి వాటిలో అసలు చేయకండి. ఫలానా వ్యక్తి చెప్పాడని అసలు అన్నోన్ రిజిస్టర్డ్ వాటిలలో షేర్స్లలో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో అన్నోన్ వాటిలలో చేయకండి. చాలామంది గడిచిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక్కొక్క మనిషి మధ్యస్థంగా చూసుకుంటే డెబ్బై లక్షల నుండి ఏడు కోట్ల వరకు పోగొట్టుకున్నారు. అంటే బడా బడా వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న వాళ్ళు. ఒక పిల్ల తను సంపాదించిన సంపాదన తల్లిదండ్రులకు పంపించకుండా, నానా నేను చిట్టి చేస్తున్నా దాస్తున్నా అని చెప్పి ఇరవై లక్షల రూపాయలు షేర్స్లో పెట్టి లాస్ అయింది. లాస్ అంటే షేర్ మార్కెట్ పడిపోవడం వల్ల కాదు, ఒక మనిషి మోసం చేయడం వల్ల. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి షేర్ మార్కెట్ గురించి జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, వద్దని చెప్పను. అయితే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారి యొక్క లక్షణాలు ఏంటంటే మనస్సుకు సంబంధించి, అంటే వీరికి నచ్చినటువంటిది చేయలేదని, వీరు ఎలా ఉండాలనుకుంటే అలా లేదని, ఏదో టూర్కి వెళ్ళాలనుకుంటారు, మనం యూట్యూబ్లలో వాటిలలో చూసి అద్భుతంగా ఊహించుకుంటాం, అక్కడికి వెళ్తే రియాలిటీలో అంతగా ఉండదు, దానివలన ఇబ్బంది పడుతూ ఉంటారు. ఖచ్చితంగా ప్రయాణం చేసేటువంటి పరిస్థితుల్లో ఉంటారు. డబ్బు వస్తుంది, డబ్బును చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతారు. వీరు మంచి జాగ్రత్త పరులే, అయినా కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకొని తెలుసుకొని మీరు డబ్బును ఖర్చు పెట్టండి. కుజగ్రహానికి సంబంధించి అనుకూల పరిస్థితులు లేకుంటే గనక మీరు కానీ భూమి మీద ఇన్వెస్ట్ చేసినా ఇల్లు కొన్నా చాలా లాస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క పేరు, date of birth, time, place కనుక ఉంటే అరవై ఐదు నుంచి డెబ్బై పేజీల్లో మీ జాతకం మీకు పూర్తిగా విశ్లేషణతో ఇచ్చి మీతో మీ మీ యొక్క జాతకం గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క జాతకం చెప్పినందుకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారికి సంబంధించి ముత్యం, ముత్యాల దండ జపం చేయడం చాలా మంచిది. ఓం వం అమృతకరాయ అన్నటువంటి మంత్రపఠనం వీరికి విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ రెమెడీస్ ద్వాదశ రాశులకి కూడా ఎండింగ్లో వేసుకోండి. అన్ని వర్గాల వారికి సంబంధించి, అది గృహిణులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానివ్వండి, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అందరికీ సంబంధించి వేరువేరు సందర్భాల్లో ఒకే రకమైనటువంటి పరిస్థితులకు గురవుతారు. సందర్భం వేరై ఉండొచ్చు కానీ పరిస్థితి మాత్రం ఒకటే అవుతుంది. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ యొక్క కుజ మరియు కేతు గ్రహం యొక్క కలయిక వలన కలిగేటువంటి ఇబ్బందులు. మరి ఇవి పోగొట్టుకోవాలి అంటే ఏం చేయాలి అని అంటే, ముఖ్యంగా అందరూ కూడా శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవాలి. ఈ మంత్రంతో పాటు ఐదు మంగళవారాల పాటు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ రెమెడీని అన్ని వర్గాల వారు కూడా ఈ జూన్ నెలలో, జూలై నెలలో ఎప్పుడు వీలైతే అప్పుడు చేయండి. ఆడవాళ్ళకి ఐదు వారాల పాటు చేసేటువంటి ఈ పూజాది క్రతువులో మధ్యలో మెన్సెస్ ప్రాబ్లం వస్తే ఆ ఒక్క వారం స్కిప్ చేసి తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. ఇంతకీ ఏంటా రెమెడీ అంటే, సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళు కష్టం, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కష్టం, మిగిలిన మధ్యలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరేం చేయండి అంటే ఐదు మంగళవారాల పాటు ప్రతి మంగళవారము కూడా జంట నాగులకు ప్రదక్షిణ చేయాలి. అది కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి. దానికంటే మునుపు ఈ జంట నాగులకి పాలు ఒక పది రూపాయల టెట్రా ప్యాకెట్, పద్నాలుగు రూపాయలకి ఆవు పాలు టెట్రా ప్యాకెట్స్ దొరుకుతున్నాయి పాలు. అలాగే నీళ్లు టూ లీటర్ వాటర్ బాటిల్ కొనుక్కొని ఎంగిల్ చేయకుండా ఆ నీళ్ళని యూజ్ చేసుకొని ఆ బాటిల్ అలాగే పక్కకు పెట్టుకోండి నీళ్లు. అలాగే ఫస్ట్ మనం పాలు పోసి తర్వాత కొన్ని మాత్రమే టూ లీటర్స్ వాటర్ బాటిల్లో కొన్ని మాత్రం నీళ్లు పోసి తర్వాతకు గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని ఈ యొక్క జంట నాగులకు రాయాలి. మొత్తం అంతా కూడా రాసి ఉన్నటువంటి కుంకుమతోని ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి. ఇరవై ఒక్క సార్లు బొట్లు పెట్టాలి. ఈ ఇరవై ఒక్క బొట్లు పెట్టేటప్పుడు మనసులో ఓం నమో స్కందాయ నమః అనుకుంటూ ఈ ఇరవై ఒక్క బొట్లు కూడా పెట్టండి. ఆ తర్వాత వీలైతే ఒక ముప్పై రూపాయలకు సంబంధించి ఒక చిన్న జాకెట్ ముక్క దొరుకుతుంది, రెడ్ కలర్ బ్లౌజ్, అది స్వామివారికి కప్పండి. ఐదు రూపాయల పసుపు, ఐదు రూపాయల కుంకుమ, లేదు పది రూపాయల పసుపు, పది రూపాయల కుంకుమ, చిన్న గంధం డబ్బా, పద్నాలుగు రూపాయల పాల ప్యాకెటు, వాటర్ బాటిలు, పది రూపాయల నెయ్యి, రెండు దీప ప్రమిదలు, మూడే ఒత్తులు. అయితే ఇలా మీరు వస్త్రం కట్టిన తర్వాతకి ఓ పది రూపాయల పూలు తీసుకెళ్లి స్వామివారి పాదాల దగ్గర వేసి స్వామివారి దగ్గర రెండు మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులు కలిపినటువంటి దాన్ని కలిపి దీపంలో వేసి దీపారాధన చేయండి. ఇలా దీపారాధన చేసి కాస్త పసుపు కుంకుమ పెట్టి స్వామివారికి అభిషేకం చేసి రాసినటువంటి ఆ గంధము పసుపు మిశ్రమాన్ని బొట్టుగా పెట్టుకొని ఇరవై ఒక్క బొట్లు చే పెట్టండి. తిరగా ఇరవై ఒక్క బొట్లు పెట్టండి, ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కూడా చేయండి. ఇలా ఐదు వారాల పాటు మీరు చేస్తే ఇరవై ఒకటి ఇంటూ ఐదు ఎంత అవుతుంది? One not five. Last వారం మూడు బొట్లు ఎక్కువ పెట్టండి, మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి. దీనివల్ల ఏమవుతుందనంటే నూట ఎనిమిది సార్లు మీకై మీరే హోమం చేసినట్టు. భూమికి సంబంధించి ఇబ్బందులున్న రైతులు కానీ, ఆరోగ్య సమస్యలు, ఎందుకంటే కుజుడు కానీ కేతువు కానీ మనకు కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా వంశపారంపర్యంగా వచ్చేటువంటి రోగముల వల్ల కానీ, షుగర్, బీపీ లాంటి వ్యాధులున్న వాళ్ళు కానీ, వీరందరికీ సంబంధించినటువంటి వ్యాధులు, బాధలు, రోగ బాధలు, ఈతి బాధలు, భూమికి సంబంధించిన బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు అమ్మాలనుకున్న భూమి అమ్మాలన్నా, కొనాలనుకున్నటువంటి భూమి కొనాలన్నా ఈ యొక్క రెమెడీని పాటించండి. క్లియర్గా మళ్ళీ డిస్క్రిప్షన్లో మీకు అన్నీ కూడా, అంటే డిస్క్రిప్షన్గా నేను చెబుతూ ఉన్న అన్నీ కూడా పసుపు, కుంకుమ, గంధము, పాలు, అలాగే పది రూపాయల నెయ్యి, రెండు దీప ప్రమిదలు. ప్రతిసారి కొత్త దీప ప్రమిదలు తీసుకెళ్ళాలి. అలాగే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద చేసి, ఎందుకంటే సాధ్యం త్రివర్తి సంయుక్త, మూడు ఒత్తులు కలిపి వెలిగించేదే దీపం. వేర్వేరుగా మూడు ఒత్తులతో దీపాలు వెలిగించకండి, మూడు కలిపి ఒకటే ఒత్తి కింద చేసి చేయండి. మీరు ఏ పదార్థములు తీసుకొచ్చినా తిరిగి మళ్ళీ ఇంటికి మాత్రం తీసుకెళ్ళొద్దు. మీరు రెండు అరటిపండ్లు నైవేద్యంగా పెట్టాలనుకున్నారా తీసుకురండి, కొబ్బరికాయ కొడదాం అనుకున్నారా కొట్టండి. తర్వాతకి ఆ ప్రసాదాన్ని అక్కడే మీరు తీ స్వీకరించి వెళ్ళిపోండి, ఇంటికి మాత్రం తీసుకెళ్ళకూడదు. ఇది మంగళవారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషంల లోపు చేయడం వలన కుజగ్రహానికి సంబంధించినటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎవరైనా సరే కేతుగ్రహానికి సంబంధించి ఇప్పుడు కుజ కేతువుల యొక్క కలయిక రెండు నెలల పాటు కొనసాగుతుంది కాబట్టి కేతువు మతిమరుపు కారణం. చాలామంది మతిమరుపుతోని ఇబ్బంది పడుతూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. వీలైనంత వరకు కూడా ఏదైనా ఒక వ్యాయామము, ఏదైనా ఒక ప్రాణాయామం లాంటి వ్యాయామములు ఏవైనా సరే ఒక ఆరు నిమిషముల పాటు నిత్యము నిర్విరామంగా కాన్సన్ట్రేషన్గా చేయండి. ప్రాణాయామం చేయడం వలన మతిమరుపు పోతుంది. రెండవది ఏంటంటే నెలలో ఒక్కసారన్నా ఉలవలకు సంబంధించినటువంటిది తినాలి. ఆంధ్ర సాంప్రదాయం ఉలవచారు లాంటివి ఎందుకు వచ్చాయంటే మతిమరుపు రాకుండా చేస్తుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో, ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో తిరగాలి. రాహుకేతువులు ఎప్పుడు కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణ చేయడం వలన దోషం అనేటువంటిది పోతుంది. అలా మతిమరుపు యొక్క బాధలు కూడా పోతాయి. ఇక అన్నీ కూడా మేము క్లియర్గా చెప్పేటువంటివి, గోచార రీత్యా జరిగేటువంటివి. చాలామంది ఇవాళ రేపు జాతకం చూయించుకునేటప్పుడు కూడా అడిగేటువంటి ప్రశ్నలలో మీరందరికీ కామన్గా రెమెడీస్ కానీ ఇలా చెబుతున్నారు అంటే గోచారం అందరికీ కామన్గా ఉంటుంది. ఒక వ్యక్తి ఒక ఏసీ రూమ్లో ఉండి కడుపు నొప్పితో బాధపడవచ్చు. ఒక కూలి పని చేసుకునేవాడు తన కూలి పని చేస్తూ కడుపు నొప్పి ఉన్నా పని చేస్తూ ఉండొచ్చు. ఎటు తిరిగి బాధ మాత్రం అనుభవించాల్సిందే. గోచారము కానీ జాతకం కానీ జరగాల్సినటువంటివి ఖచ్చితంగా జరిగేట్టుగానే చేస్తాయి. మనం చేసేటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మాత్రం మన గుండెల్లోకి దిగకుండా గీరుకుంటూ వెళ్తుంది. వీలైనంత వరకు మనం ఏం చేయాలి? ధర్మాన్ని పాటించాలి. కాబట్టి ఎవరైనా జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే, ఎందుకంటే చాలామందికి ఈ యొక్క సంవత్సరంలో ఏలిననాటి శని ప్రభావం ఒకవైపు ఉంటే అర్ధాష్టమ శని ప్రభావము, అష్టమ శని ప్రభావము చాలా తీవ్రంగా ఉంది. కుజ కేతువుల యొక్క కలయిక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది. ఇలాంటివేవి కూడా ఉండకూడదు అంటే మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోండి. ఈ యొక్క జాతకం పర్సనల్గా కావాలి అని అంటే ఖచ్చితంగా మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మీ యొక్క జాతకానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా ఒక గంట పాటు మీతో మాట్లాడి పూర్తిగా ఈ యొక్క జాతకానికి సంబంధించినటువంటి రెమెడీస్ కూడా మీకు అందించడం జరుగుతుంది. అలాగే చాలామంది నరదోష నరఘోష విపరీతంగా ఉంటుంది అంటారు. ఈ యొక్క కరుంగలి మాల ధరించడం వలన ఎటువంటి నరఘోష, నరదిష్టి, బాణామతి, చెదురుబాటు లాంటివి చేసినా పనిచేయవు. ఎందుకంత విశేషం అనంటే స్వామివారు సేద తీరాలని కూర్చునేటువంటి వృక్షం ఏంటంటే కరుంగలి వృక్షం. ఆ వృక్షం నుంచి తీసినటువంటి కాండముల నుంచి తీసినటువంటివే ఈ కరుంగలి మాల. ఇది మేము తెప్పియడం కూడా పాతాళ శంభు దేవాలయం నుంచే తెప్పియడం జరుగుతుంది. పాతాళ శంభు మురుగన్ దేవాలయం తమిళనాడు నుంచి దేవాలయానికి ఎవరైతే సప్లై చేస్తారో మాకు వాళ్ళే సప్లై చేస్తారు. ఈ కరుంగలి మాలని నాకు దగ్గర ఎప్పుడు హోమం జరిగినా హోమాలలో, ఎప్పుడు ఎటువంటి అభిషేకాలు జరిగినా అభిషేకాల్లో పెట్టి సోమవారం నాడు కానీ ఆదివారం నాడు కానీ మీ గోత్రనామాలు పంపిస్తే మీ గోత్రనామాలతోని పూజ చేసి తర్వాతకి ఇది నేను కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ కరుంగలి మాల కాస్ట్ వెయ్యి నూట పదహారులు, కొరియర్ ఛార్జెస్ వంద రూపాయలు మాత్రమే. జాతకం పూర్తిగా విశ్లేషణతో కావాలి అని అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది.
అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండండి. మళ్ళీ కరోనా లాంటి మహమ్మారులు విజృంభిస్తున్న సందర్భంగా అందరూ కూడా జాగ్రత్తగా మాస్కులు, శానిటైజర్లు చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.